Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లుగా అయితే కళ్యాణ్ హార్ట్ బ్రేకింగ్ చేస్తూ వచ్చేసిన తనుజ విషయంలో కుమిలిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ కనిపిస్తున్నాడు ఇక్కడ కళ్యాణ్. ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి కళ్యాణ్ చాలా ఎమోషనల్గా ఉన్నాడు హౌస్లో. ఇప్పటికే నామినేషన్ ప్రాసెస్లో ఒక్కొక్కరు అయితే మిత్రులు శత్రువులు అయ్యారు, శత్రువులు మిత్రులు అయ్యారని చెప్పుకోవచ్చు ఈసారి నామినేషన్ ప్రక్రియలో. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఈసారి నామినేషన్ ప్రక్రియ అయితే బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా పెట్టడం జరిగింది. గార్డెన్ ఏరియాలో ఒక బాక్స్ని పెట్టి ఒక లెటర్ ద్వారా నామినేషన్ చేయాలి అంటూ. అయితే ఇక్కడ అయితే డెమన్ పవన్ కూడా కళ్యాణ్ని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. అలాగే భరణి గారు కూడా కళ్యాణ్ని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. అలాగే దివ్య కూడా కళ్యాణ్ని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. తనుజ గారు చివరికి అయితే కళ్యాణ్ని నామినేట్ చేసుకుని రావడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరు కూడా కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ఈ వారం నామినేట్ చేయడంతో ఈ విషయం పైన అయితే కుమిలిపోతూ ఉన్నాడు. స్పెషల్గా అయితే తనుజ నామినేట్ చేయడంతో ఇంకా తనుజ విషయంలో అయితే తనుజ ఎందుకు ఇలా చేసింది అంటూ ఆ విషయం పైన అయితే కాస్త డిసప్పాయింట్గా ఉన్నాడు కళ్యాణ్ బిగ్ బాస్ హౌస్లో. అలాగే వీకెండ్లో వచ్చిన ముద్దమందం సీరియల్ మెంబర్స్ వచ్చిన సాయి పవన్ అలాగే హరిత గారు వచ్చిన విషయం పైన అయితే సాయి పల్లవి సాయి పవన్ అయితే అది నా పిల్లల అని చెప్పడంతో ఆ విషయం పైన అయితే ఇండైరెక్ట్గా అయితే పవన్కి ఇంకా ఆ డైలాగ్ వేశాడు అంటూ ఇంకా కాస్త అయితే డిసప్పాయింట్గా కనిపిస్తున్నారు ఈ విషయం పైన. అలాగే ఇంకా సాయి పవన్కి మ్యారీడ్ అయ్యిందనేసి అందరూ అంటున్నారు. కానీ అసలు విషయం అంటే సాయి పవన్కి మ్యారీడ్ అయ్యి ఆల్రెడీ డివోర్స్ కూడా అయిపోయింది. అయితే వీరిద్దరు తనుజకి సాయి పవన్కి మధ్యన ఏదో ఉన్నది కెమిస్ట్రీ అంటూ సోషల్ మీడియాలో కొన్ని వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. ఏదేమైనా సరే ఇక్కడ కళ్యాణ్కి అర్థమైంది ఏమిటంటే ఇంకా తనుజ రేంజ్ వేరే లెవెల్, దాంతో కాస్త దూరంగా ఉంటే మంచిది అంటూ కాస్త అయితే తనుజకి ఇగ్నోర్ చేస్తూ కనిపిస్తున్నాడు బిగ్ బాస్ హౌస్లో. అలాగే ఈ వారంలో అయితే కళ్యాణ్ని ఎక్కువ టార్గెట్ చేయడంపై కొంచెం కాస్త ఎమోషనల్గా కుమిలిపోతున్నాడు కళ్యాణ్.